నమస్తే, welcome to Jayaho Success Mantra. ఇవాల్టి మన Jayaho Success మంత్రాకి మన స్పెషల్ గెస్ట్ మారుతి కిరణ్ గారు. ఆయన ప్రముఖ సైకాలజిస్ట్, అలాగే మోటివేషనల్ ట్రైనర్ కూడా. అయితే ఈరోజు మన Jayaho Success మంత్రాలో మారుతి కిరణ్ గారు అరవైలో ఇరవై గురించి వివరిస్తారు. అసలు అరవైలో ఇరవై అంటే ఏంటి, ఆయన అడిగే తెలుసుకుందాం. నమస్తే అండి మారుతి కిరణ్ గారు.
అమ్మా నమస్కారం.
మారుతి కిరణ్ గారు, మీరు ఈరోజు మాకు ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ చెప్పడానికి రెడీగా ఉన్నారు. ఏంటండి అరవైలో ఇరవై అంటే?
అంటే ఒకటమ్మా, నాకు ఈ ఆలోచన ఎలా వచ్చిందంటే రెండు వేల పదహారులో నేను జ్యుడిషియల్ డిపార్ట్మెంట్లో రిటైర్ అయ్యా. ఉద్యోగాన్ని ఒక యజ్ఞంలాగా చేశాను. ప్రపంచాన్ని మర్చిపోయి కుటుంబాన్ని మర్చిపోయి కూడా చేశా. ఆ తర్వాత బయటకు వచ్చిన తర్వాత నాకెందుకో ప్రపంచం కొంచెం వింతగా కొత్తగా అనిపించింది అనమాట. ఎందుకంటే నా సమవయస్కులతోటి నేను ఎటు స్నేహం చేయాల్సి వస్తుంది. నేను చాలామందిని గమనిస్తూ ఉంటే చాలామంది ఏమనుకుంటున్నారంటే అరవై తర్వాత నా పని అయిపోయింది, ఇంకా నాకు ఎవరితో పని లేదని. నేను పుస్తకాలు బాగా చదవడం అలవాటు కాబట్టి నేను ఒక కొటేషన్ కూడా చదివాను. అదేంటంటే, రెక్కలొచ్చిన పిల్లలు విదేశాలకు వెళ్ళిపోతూ ఉంటే ఉన్న ఊరు వృద్ధాశ్రమం అయిపోతుంది అని. ఈ కొటేషన్కి నేను కనెక్ట్ అయ్యాను. తర్వాత నాకు ఆలోచన వచ్చింది, ఇలా కాదు, అరవై అన్న తర్వాత మనకు కొన్ని ఆకాంక్షలు ఉంటాయి, కొన్ని కోరికలు ఉంటాయి, అవి ఎటు ఉద్యోగ నేపథ్యంలో తీరవు. కాబట్టి వాటిని తీర్చుకోవాలన్న ఉద్దేశంతో ఒక ఆలోచన చేశాను. ఆ ఆలోచనే నన్ను ఈరోజు మీ ముందు కూర్చోబెట్టింది.
అరవై ఏళ్ళు వచ్చాయి. అది ఎవరైనా ఉద్యోగస్తులు అంటే రిటైర్ అయిపోతారు అరవై ఏళ్ళకి, గవర్నమెంటే ఇంటికి పంపించేస్తుంది. బట్ ఆ తర్వాత పెన్షన్ వచ్చినా ఏదొచ్చినా ఏదైనా, కానీ ఇరవై వయసులాగా వాళ్ళు బిహేవ్ చేయడం సాధ్యం అవుద్దంటారా?
తప్పకుండా సాధ్యమవుతుందమ్మా.
ఎలా?
ఎందుకంటే అరవై దాటిన తర్వాత ఒక పని నుంచి కానీ, ఇలా కోరికల నుంచి కానీ, ఆలోచనల నుంచి కానీ, ఆకాంక్షల నుంచి కానీ రిటైర్ కావటం కాదు. ఎందుకంటే ఒక ఫిక్స్డ్ రొటీన్కి అలవాటు పడిపోతాం అరవై ఏళ్ళ లోపలి వరకు. దాని తర్వాత ఏమవుతుందంటే మనకు కొంత ఫ్రీ టైం దొరుకుతుంది. ఆ ఫ్రీ టైంని ఎలా ఉపయోగించుకోవాలి అని కనుక నిజంగా కనుక ఆలోచించినట్లయితే మనకి తీరని కోరికలు చాలా ఉంటాయి. వాటిని తీర్చుకునే ప్రయత్నం చేయాలి. సమాజానికి అంతవరకు మనం ఏమీ ఇవ్వలేదు. ఉద్యోగ నేపథ్యంలో డబ్బులు సంపాదించుకున్నాము, కుటుంబాన్ని పైకి తీసుకొచ్చాము, పిల్లల పెళ్ళిళ్ళు చేశాము, అవసరమైతే ఒక ఇల్లు కట్టుకున్నాము. కానీ సమాజానికి మనం అంటూ ఏదో ఒకటి ఇవ్వాలి కదా. కాబట్టి ఆ ఇచ్చే నేపథ్యంలో ఏం చేస్తే బాగుంటుంది? అటువంటప్పుడు నేను వృద్ధుడిని అయిపోతున్నాను, లేకపోతే నేను ఇంకా నన్ను ఎవరు పట్టించుకోవట్లేదు అనుకుంటే ఎట్లాగా?
మీలో ఉన్న ఇన్నేట్ ఎనర్జీ ఒకటి బయటకు వస్తే తప్ప మీరు యువకుల్లాగా మారటానికి వీల్లేదు. దీనికంటే ముఖ్యమైన విషయం ఏంటంటే మనకు అరవై వచ్చిన తర్వాత మన తర్వాతి తరం ఒకటి ఉంటుందన్నమాట. ఆ తర్వాతి తరంతో కనుక మనం కనెక్ట్ కావాలి అంటే మనం ఎక్కడ లేని ఉత్సాహాన్ని తెచ్చిపెట్టుకోవాలి.
అంటే అరవైలో జీవితం ఎలా ఉండాలంటారు మీరు?
అప్పటి వరకు మనల్ని అంటి పెట్టుకొని ఉన్న, లేకపోతే మనం అంటి పెట్టుకుని ఉన్న ఒక రొటీన్ నుంచి విభిన్నంగా విభిన్నమైన రొటీన్కి మనం అలవాటు పడాలి. ఆధ్యాత్మికత వైపుకి మనం పరుగులు తీయాలి, అంటే పరిపూర్ణత వైపుకి అడుగులు సారించాలి. అట్లాగే మనం ఆ పాటికి పిల్లల పెళ్ళిళ్ళు చేసి తాతలను అయిపోతాం. మన తర్వాతి తరం ఉంటుంది, మన వాళ్ళ తరం ఉంటుంది.
మనవాళ్ళు మనవరాళ్ళు,
ఈ రెండు తరాల వాళ్ళకి వారధిగా ఉండాలి. చాలామంది వృద్ధులు వృద్ధులు అంటే దాన్ని నెగిటివ్ ఆస్పెక్ట్లో తీసుకుంటారు. వృద్ధులు అంటే శాస్త్రం ఏం చెప్పిందంటేనమ్మా, వృద్ధులు అంటే వృద్ధి చెందినవారు అని చెప్పేసి.
గ్రేట్.
మీకున్న అనుభవం ఎవరికి ఉండదు. ఇరవై ఏళ్ళ వాళ్ళకు ఉండదు, ముప్పై ఏళ్ళ వాళ్ళకు ఉండదు, నలభై ఏళ్ళ వాళ్ళకు ఉండదు. ఎందుకంటే వాళ్ళ సంసార జంజాటంలో పడి ఆ పరుగులో పడి ఉంటారు. మిగతా విషయాల గురించి ఆలోచించే తీరిక వాళ్ళకు ఉండదు.
పిల్లలు ఎదుగుదల ఇవన్నీ ఉంటాయి.
కాబట్టి అరవై తర్వాత మనం తీరిగ్గా కనుక ఆలోచించాలి అంటే, సమాజం వైపుకు దృష్టి సారించాలి అంటే, జీవితంలో క్రోడీకరించుకున్న అనుభవాన్ని సమాజానికి అందివ్వాలి అంటే మన అవసరం చాలా అవసరం.
అసలు సాధ్యం అంటారా? శరీరం సహకరిస్తుందా? ఆరోగ్యం సహకరిస్తుందా?
అరవై దాటిన తర్వాత మనం రెండు ప్రశ్నలకు సమాధానం ఇవ్వాలమ్మా. ఆ రెండు ప్రశ్నలు కనుక అద్భుతంగా కనుక సమాధానం ఇచ్చినట్లయితే మనం యువకులకి అయిపోయిన కింద లెక్క.
ఏంటారండి?
మొదటి ప్రశ్న ఏంటంటే, మీ ఆరోగ్యం ఎలా ఉంది? దానికి గనక మీరు సమాధానం చెప్పగలిగినట్లయితే, నా ఆరోగ్యం చాలా బాగుందండి, చాలా అద్భుతంగా ఉంది, బీపీలు లేవు, షుగర్లు లేవు, మోకాళ్ళ నొప్పులు లేవు, ఏమీ లేవు, హాయిగా ఉన్నాను, రోజుకి ఒక పది నుంచి పన్నెండు కిలోమీటర్లు సరదాగా నడిచి నడిచి రాగలను నేను అని కనుక చెప్పుకోగలిగినట్లయితే మీ అంత యువకులు ఇంకొకళ్ళు లేరమ్మా. ఎందుకంటే ఇప్పుడున్న యువకుల్లో ఎక్కువ కుర్చీలకి ఏసీలకి అంటుకొని ఉండటం వల్ల వాళ్ళల్లో శారీరకమైన చురుకుదనం కనపట్టల్లా.
అలవాటు పడవల.
సో దీనికి మటుకు ఆరోగ్యం బాగుందని కనుక ఆన్సర్ ఇవ్వగలిగితే మీకు ఎనభై మార్కులు వేసుకోవచ్చు మీ జీవితానికి. అట్లాగే ఇంకొకటి, అరవై తర్వాత ఇందాక నేను చెప్పాను కదా, బాధ్యతలన్నీ అయిపోతాయి, కుటుంబాన్ని పైకి తీసుకొస్తాము, పిల్లల్ని పైకి తీసుకొస్తాము, వాళ్ళకు ఉద్యోగాలు వస్తాయి, పెళ్ళిళ్ళు చేసేస్తాము. చేసిన తర్వాత వాళ్ళు కూడాను ఒక మోస్తరుగా సెటిల్ అయిపోయి ఉంటారు. అప్పుడు రెండో ప్రశ్న ఏంటంటే, మీ పిల్లలు ఎలా ఉన్నారు అని అడుగుతారు. పిల్లలు ఎలా ఉన్నారు అని అడిగినప్పుడు బాగానే ఉన్నారండి, వాళ్ళ జీవితాన్ని వాళ్ళు అద్భుతంగా కొనసాగిస్తున్నారు, అందుకనే నేను ప్రశాంతంగా ఉన్నాను అని కనుక సమాధానం కనుక ఇవ్వగలిగినట్లయితే మనంత అదృష్టవంతులు ఇంకోళ్ళు లేరు. ఈ రెండు ప్రశ్నలకి కనుక మనస్ఫూర్తిగా మీరు స్పందించగలిగినట్లయితే మీరు తప్పకుండా అరవైలో ఉన్నా కూడాను ఇరవై ఏళ్ళ యువకులతో సమానం.
ఈ రెండు ఒక్కొక్క ప్రశ్న ఇరవై ఏళ్ళు తగ్గిస్తుంది అనమాట, తగ్గించి ఇరవైకి తీసుకొస్తుంది.
అది నేను చెప్తాను. తగ్గిస్తుంది తగ్గిస్తుంది అదే అమ్మా.
అద్భుతం అండి. అయితే ప్రతి వ్యక్తికి అరవై దాటిన తర్వాత మీరు అన్నట్లుగానే ఇప్పుడు కొత్త తరం వచ్చేస్తుంటుంది, అంటే వారధిగా ఉండాలి అన్నారు. అంటే వాళ్ళ పిల్లలకి పిల్లలు పుడతారు, వీళ్ళందరికీ వారధిగా అప్పుడు ఇప్పుడు విషయాలు చెప్పడం అనేది మీరు అన్నట్లుగా సాధ్యమయ్యే పనే.
అవునమ్మా,
కాకపోతే అంత ఈజీగా ఆ తరం వాళ్ళు వీళ్ళతో కనెక్ట్ అవ్వగలుగుతారంటారా?
ఇది చాలా మంచి ప్రశ్న అమ్మా. ఏంటంటే ఇక్కడ నేను ఒక కొటేషన్ చెప్తా. ఏంటంటే ప్రతి తరము తల్లిదండ్రుల తరంతో విభేదించి తాతల తరంతో స్నేహం చేస్తుంది అని.
ఓ
ఎందుకంటే తాత అన్నవాడు అనుభవాల రాశి, అతనుకున్న క్వాలిఫికేషన్ ఒకటే ఒకటి. ఆ క్వాలిఫికేషన్ ఏంటంటే ఎన్నో తప్పులు చేసిన అనుభవం. ఆ తప్పులను ఒప్పు చేస్తుందామంటే జీవితం సరిపోదు. ఇక్కడ ఉండేది కొడుకు. ఈ కొడుకు ఇప్పుడే ఏం చేస్తాడు, మెల్లగా అతని యొక్క జీవన ప్రస్థానాన్ని, ఉద్యోగ పర్వాన్ని, పిల్లల్ని పెంచడాన్ని, కుటుంబ వ్యవస్థలో మెల్లమెల్లగా బుడిబుడి అడుగులు వేస్తుంటాడు. సొంత కొడుకు కూడా అతనికి అంత అనుభవం ఉండదు. మనం చెబుదామా, మీకేం తెలియదులే డాడీ, నేను చూసుకుంటున్నానులే, మీరు ఉండండి, ప్రతిదానికి ఇంటర్ఫీర్ కాకండి అంటాడు. ఇక్కడేమో వినిపించుకోడు. ఈ పరుగు పందెంలో పిల్లల్ని కొంత హింస పెట్టే అవకాశం కూడాను తల్లిదండ్రులకు ఉంటుంది. ఉరుకులు పరుగులు జీవితం కాబట్టి తన్ కొట్టడము, కోపట్టము, లేకపోతే పరుషమైన పద్యాలను ఉపయోగించడం, పిల్లలు బిక్కు బిక్కుమంటూ ఉండటం జరుగుతూ ఉంటుంది.
కోపడ్డం, చిన్నప్పుడు కొట్టడం, <chuckles>
వీటన్నిటికీ ప్రత్యక్ష సాక్షి తాతే. ఏదో చెప్పాలని ప్రయత్నిస్తాడు, చెప్పడానికి కుదరదు. అవకాశం తీసుకొని ఇతను ఒకప్పుడు తప్పులు చేశాడు కదా, ఒప్పులు చేసుకునే ప్రయత్నంలో ఎలా చెబితే బాగుంటుంది అన్న నేపథ్యంలో మనవాళ్ళని అవకాశం తీసుకుని దగ్గరికి తీసుకుని మంచి కబుర్లు చెప్తూ ఉంటే ఈ మనవడు తాతకి దగ్గర అవుతాడు అనమాట. ఇక్కడ ఒకటే పాయింట్ అమ్మా, ఎందుకు మనవడు తాత మాట వింటాడు అంటే వీళ్ళిద్దరికీ కామన్ ఎనిమి ఎవరు? కొడుకే. అందుకనే అందుకనే ఈ మనవడు తాత మాట వింటాడు.
<laughs>
అతనికి ఎలా చెప్పాలో తెలుసు, ఎందుకంటే అంతకుముందు ఉరుకులు పరుగులు జీవితంలో చెప్పలేకపోయాడు, ఇప్పుడు చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాడు, అందుకని మనవడు కనెక్ట్ అవుతాడు అనమాట.
అవును. ఇంకా అందుకే అసలు కంటే వడ్డీ ముద్దు అంటారేమో.
ఈ అదే అదే అయితే ఇక్కడ ఇంకొక విషయం కూడా ఉంది. ఇప్పుడు ఈ తండ్రి ఉన్నాడు కదా, ఇవాళ నలభై వయసులో ఉండొచ్చు, రేపొద్దున ఇతనికి అరవై సంవత్సరాలు వస్తాయి. ఈ అరవై సంవత్సరాలు వచ్చినప్పుడు అతను కూడాను వీళ్ళ నాన్నలాగా ఆలోచిస్తాడు, నిజమే ఎన్నో తప్పులు చేశాను, ఒప్పులు చేసుకోవాలంటే నా జీవితం సరిపోవట్లేదని. అప్పుడు అతను ఏమనుకుంటాడంటే నలభై అరవై ఏళ్ళ వయసులో ఈ కొడుకు ఏమనుకుంటాడంటే, అప్పుడు ఇతని ఫాదర్కి ఉండొచ్చు ఉండకపోవచ్చు, ఎనభై ఏళ్ళు వచ్చి ఉండొచ్చు, అతను ఏమనుకుంటాడంటే నా తండ్రి చేసిందే సరి అయింది, నా తండ్రి మాట్లాడిందే కరెక్ట్ అని అనుకునే నాటికి అతని మాట వినని కొడుకు ఒకడు పుట్టుంటాడు.
కొట్టుంటాడు. <chuckles> మళ్ళీ ఆయన మళ్ళీ మనవడికి అటాచ్ అవుతాడు, కొడుక్కి డిటాచ్ అవుతూ ఉంటాడేమో.
సో మనిషి యొక్క డిటాచ్ అవుతూ ఉంటాడు, ఈ పాత్రలు మారుతూ ఉంటాయి, మనిషి జీవితం ఇలాగే నడుస్తూ ఉంటుంది. ఈ ఫిలాసఫీని గనక అర్థం చేసుకోగలిగితే నలభైలో ఉన్న యువకులు కూడాను తల్లిదండ్రులను తప్పకుండా గౌరవిస్తారు.
అరవై ఎప్పుడొస్తాయా అని ఎదురు చూస్తారేమో మీరు చెప్పిన మాటలు వింటే.
అంటే అరవై రావాలి అంటే జీవితాన్ని సక్సెస్ఫుల్గా గడిపితేనే అరవైలో సుఖపడి అవకాశం ఉంటుంది.
సంపాదన విషయానికి వచ్చేటప్పటికి అరవైలో వాళ్ళు అంతకు ముందు సంపాదించినంత సంపాదన ఉండదు.
ఉండదు.
అప్పుడు తక్కువగా చూస్తున్నారేమో, లేదంటే కొడుకు చేత్తో కూతురు చేత్తో తీసుకోవాల్సి వస్తుంది అన్న బాధలో ఉంటారు. సంపాదన అవసరం అంటారా అరవైలో?
ఇప్పుడు అరవై వచ్చిన తర్వాత మనిషి ఏం తింటాడమ్మా? నాలుగు రొట్టెలు రెండు ఛాయలతో జీవితం నడిచిపోతూ ఉంటుంది. దానికి పిల్లల మీద ఆధారపడక్కర్లా. ఒకవేళ కనుక వయసులో పొరపాటు చేసావా, పిల్లల దగ్గర నువ్వు తప్పకుండా ఆధారపడవలసి వస్తుంది. కొడుకేదో బిజీగా ఉంటాడు, వర్క్ ఫ్రమ్ హోమ్ అని చేసుకుంటూ ఉంటాడు. తండ్రి వచ్చి ఇలా దీనంగా నిలబడతాడు. అసలు తండ్రిని పట్టించుకోడు కొడుకు. రెండు మూడు సార్లు దగ్గుతాడు, ఒకసారి ఇలా చూస్తాడు. చూడంగానే ఏంటి నాన్న అంటాడు. అరే అమ్మాయి దగ్గరికి వెళ్ళాలిరా, కొంచెం డబ్బులు కావాలి, టికెట్ బుక్ చేయి అనే పరిస్థితి వచ్చిందనుకో, అప్పుడు కుర్రాడు ఏమంటాడు, తర్వాత చూద్దాంలే నాన్న అంటాడు. ఆ పరిస్థితి తెచ్చుకోకూడదు. అది నేను చెప్పేదనమాట. డబ్బు సంపాదన అంటే కాలక్షేపానికి డబ్బు సంపాదన ఉండాల్సిందే తప్ప అవసరానికి డబ్బు సంపాదన ఉండకూడదు. ఆ లెవెల్లో మనం జీవితాన్ని కనుక ప్లాన్ చేసుకుంటే పిల్లల్ని సుఖపెట్టచ్చు, మనము సుఖపడచ్చు. కాబట్టి అరవై తర్వాత డబ్బు అనేది అంత ప్రధాన పాత్ర వహిస్తుంది.
ఓవరాల్గా అరవై ఏళ్ల తర్వాత కుటుంబంలో వారి పాత్ర ఎలా ఉంటుందంటారు?
మనవళ్ళు మనవరాళ్ళు ఒక తరము, కొడుకులు కోడళ్ళు ఒక తరము, అట్లాగే తాతలది ఒక తరం. అంటే ఈ తాత అన్నవాడు రెండు తరాలకి ప్రత్యక్ష సాక్షి. అయితే ఎప్పుడూ చదువు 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 అంటే పిల్లలు చదవరు. చదవాలి అంటే పిల్లలకి ప్రేరణ కావాలి. చదువుని కాసేపు పక్కన పెడితే వాళ్ళకి ఆటలు కావాలి, లేకపోతే వాళ్ళ చిన్న చిన్న కోరికలు కావాలి. ఇంకొకటి సమాజం మీద చిన్నప్పటి నుంచి అవగాహన కావాలి. తాతయ్యలు వీళ్ళందరూ కూడాను కథలు చెప్పగలిగి ఉండాలి. ఎందుకంటే వీళ్ళకి జీవిత అనుభవంలో ఎన్నో విషయాలు గుర్తుకుంటాయి. అవి చిన్నపిల్లలకి చెప్పే తరహాలో గనక చెప్పగలిగినట్లయితే పిల్లలు తప్పకుండా తాతలకి కనెక్ట్ అవుతారు. అంటే ఏంటంటే ఒక వారసత్వ సంపద అంటే భాగవత భారత రామాయణాలు కావచ్చు, వేదాలు కావచ్చు, ఉపనిషత్తులు కావచ్చు, లేకపోతే చిన్ని చిన్ని నీతి కథలు కావచ్చు, ఇదంతా మన ఒక వారసత్వ సంపద.
అవును.
ఈ వారసత్వ సంపదని ఎప్పుడైతే మనవాళ్ళు మనవరాళ్లలో టైం తీసుకొని దింపామో అప్పుడు వాళ్ళు అద్భుతంగా ఆలోచన చేసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే చదువే జీవితం కాదు. ఇవాళ చదివితే తప్ప రేపు బాగుపడతారన్న దానికి అర్థం లేదు. ఎందుకంటే మేము చదివిన చదువులు వేరు, అంటే చదివింది వేరు, ఆ తర్వాత నేర్చుకున్నది వేరు, ఆ తర్వాత చేస్తున్నది వేరు. ఈ తరంలో అలా జరిగింది. మనం ఏది చదివితే అదే ఉద్యోగం చేయాలి, లేకపోతే అదే ప్రొఫెషన్ ఎదగాలని లేదు. కాకపోతే అంటే ఒక ప్రేరణ కావాలి. ఒక ప్రేరణాత్మకమైన ఆలోచనలు చేయాలంటే వీళ్ళలో ప్రతి మనిషిలో ఒక ఇన్నేట్ ఎనర్జీ ఉంటుంది. ఆ ఎనర్జీని మనం ఇగ్నైట్ చేయగలగాలి. అది ఎవరు తల్లిదండ్రులు చేయలేరు.
తాతలే చేస్తారనమాట. అందువల్ల వాళ్ళ పాత్ర కుటుంబంలో చాలా అద్భుతంగా ఉంటుంది. దౌర్భాగ్యం ఏంటంటే ఎంతమంది కుటుంబాల్లో వృద్ధులు ఇంట్లో ఉంటున్నారు, వృద్ధాశ్రమాలు ఎక్కువైపోతున్నాయి, వీళ్ళ మధ్య కనెక్షన్ తెగిపోతున్నది.
ఎగ్జాక్ట్గా. అంటే
అలా తెగిపోకూడదు.
విలేజ్ వాతావరణంలో ఉన్న అరవై ఏళ్ల వయసు వాళ్ళకి అదే వర్తిస్తుందా? సిటీలో ఉద్యోగాలు చేసే అరవై ఏళ్ల వయసు వాళ్ళకి అదే వర్తిస్తుందా? ఇందులో ఏమైనా వ్యత్యాసం ఉంటుందా?
విలేజ్ వాతావరణము అంటే అది ఒక కోవకు చెందింది, అక్కడ అనుభవం వేరు, అక్కడ ఉన్నంత ఒత్తిడి, అక్కడ ఒత్తిడి చాలా తక్కువగా ఉంటుంది.
అక్కడ అనుభవం అక్కడే.
అదే పట్టణాలకు వచ్చేటప్పటికి ఏమవుతుందంటే భార్య పరుగులో ఉంటుంది, భర్త పరుగులో ఉంటాడు, ఈ పిల్లలు కూడా పరుగులో ఉంటారు, ఈ ముసలి వాళ్ళు ఇంటికి అటాచ్ అయిపోయి ఉంటారు అన్నమాట. కాబట్టి వీళ్ళని పట్టించుకునే అవకాశం ఉండదు. అదే నేటివ్ ప్లేస్ కనుక వృద్ధులు కనుక వెళ్ళిపోతే వాళ్ళు చాలా ఉత్సాహంగా ఉంటారు. అక్కడ మన పిల్లలు ఉంటున్నారా ఉండటం లేదా అనేది మనం ఆలోచించవలసిన ప్రశ్న. ఎందుకంటే టెన్త్ ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత పిల్లల్ని పట్టణాలకు పంపించేస్తున్నారు కదా, వాళ్ళ చదువుల కోసం అని చెప్పేసి వీళ్ళు వచ్చేస్తున్నారు కదా. అందువలన పల్లెటూళ్ళని పెద్దగా పట్టించుకోవట్లేదు. అక్కడ వృద్ధుల యొక్క ఆలోచన తీరు వేరుగా ఉంటుంది, ఇక్కడ వృద్ధుల ఆలోచన తీరు వేరుగా ఉంటుంది. ఆదరణ కోసం కనుక వచ్చినట్లయితే ఆదరణ అనేది ఆ కుటుంబంలో ఉన్న వ్యక్తులను బట్టి ఉంటుందమ్మా, అవసరాలను బట్టి ఉంటుంది. కాబట్టి పల్లెటూరు వేరు, పట్టణం వేరు. ఇది ఎప్పుడు ఉరుకులు పరుగులే. అక్కడ కొంచెం ప్రశాంతమైన వాతావరణం. ఆ ప్రశాంతమైన వాతావరణంలో ఎంతమంది ఉండగలుగుతున్నారు, ఎంతమంది ఉండాలని అనుకుంటున్నారు ఇప్పటి తరం, అక్కడ తేడా ఉంది.
ఓకే. అంటే ఇప్పుడు అక్కడ ఉన్న తాతయ్యలో మరి సిటీలో ఉన్న మనవడికి అటాచ్ అవ్వగలుగుతారంటారా? పోనీ మనవళ్ళు అక్కడ ఉన్న తాతయ్యలతో అటాచ్ అవ్వగలరంటారా
అంటే ఒకటమ్మా, పట్టణం ఉంది, కొడుకు, అమ్మమ్మ, తాతయ్య, మనవళ్ళు హోరాహోరిగా వాళ్ళ యొక్క పనుల్లో మునిగిపోయి ఉన్నారు.
పనుల్లో?
వాళ్ళకి వెసులుబాటు కావాలి. అప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళ సొంత ఊరికి పల్లెటూర్లకి కనుక తీసుకొచ్చి ఆ పొలాలను చూపెడుతూ, లేకపోతే అక్కడ ఆ రోజు వాళ్ళు ఏ విధంగా కష్టపడ్డారు అనేది చూపెడుతూ చేస్తే అక్కడ కొంచెం ప్రశాంతత దొరుకుతుంది. అంటే వేసవి సెలవులకు గనక కుటుంబం అంతా కూడాను పల్లెటూరికి గనక వచ్చినట్లయితే వాళ్ళ కొడుకు రావచ్చు, రాకపోవచ్చు, సెలవులు దొరకవచ్చు, దొరకపోవచ్చు. ఈ తాతలు కనుక పిల్లల్ని కనుక పల్లెటూళ్ళకి తీసుకొచ్చి ఓ నెల రోజులు కనుక గడిపితే ఏదైతే మిస్ అయ్యారో మనవాళ్ళు మనవరాళ్ళు, ఈ తాతలు వాళ్ళకి ఎక్కడలేని విషయాలన్నీ చెప్పి వాళ్ళని వాళ్ళకి ప్రేరణ కలిగించి ఎడ్యుకేట్ చేసే అవకాశం ఉంటుందన్నమాట.
అరవై తర్వాత ఆరోగ్యం కూడా అది మనసుకు సంబంధించింది, అలా అనారోగ్యంగా ఉన్నామనే ఫీలింగే అని అన్నారు. అయితే ఇక్కడ ఒక విషయం ఏంటంటే ఒక రకమైన డిప్రెషన్లోకి, నైరాస్యంలోకి వెళ్ళిపోతూ ఉంటారా, ఏముంది ఇంకా అయిపోయింది అని. కనీసం రెడీ అవ్వడానికి, కొత్త కొత్త చీరలు కట్టుకోవడానికి లేడీస్ కూడా ఇంట్రెస్ట్ చూపించరు.
చూపెట్టరు.
ఎందుకంటారు?
అరవై అన్న తర్వాత, డెబ్భై అన్న తర్వాత, ఎనభై అన్న తర్వాత శరీరం వడలిపోతుంది.
హ్మ్.
దానికి తగ్గట్టు ఇంతకుముందు బాగా అలసిపోయి ఉంటారు కాబట్టి జీవితంలో బీపీలు వస్తాయి, షుగర్లు వస్తాయి, కీళ్ళ నొప్పులు వస్తాయి, ఇవన్నీ వస్తాయి.
హ్మ్.
ఇవన్నీ తప్పదు. ఎందుకంటే వయస్సులో పటుత్వం అనేది తగ్గిపోతుంది. అది కాలధర్మం, దాన్ని మనం ఏం చేయలేం.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఏంటంటే ఏదో ఐదు పైసల సమస్య వస్తే అర్ధ రూపాయల లెవెల్లో వచ్చేసినట్టు ఊహించుకుంటే ఇంకా ఆరోగ్యం తొందరగా చెడిపోతుంది.
హ్మ్.
నేను ఇక్కడ ఒక విషయం చెప్తాను. అదేంటంటే నీ భోజనం నువ్వు చేయగలుగుతూ ఉన్నంతకాలము
హ్మ్. అంటే వండుకోవడం.
నువ్వు వండుకోవటం, నువ్వు నడవగలుగుతూ ఉన్నంతకాలము, మూడోది విపరీతమైన నొప్పితో బాధపడుతూ ఉండనంతకాలము నీ అంత అదృష్టవంతుడు లేడనుకో.
హ్మ్. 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 హ్మ్.
ఏది ఏమైనా సరే ఈ విషయం గురించి మర్చిపోవద్దు అని నేను ఎక్కడో చదివా.
సూపర్ అండి.
ఈ మూడు ప్రక్రియలు కనుక నీతో నడుస్తూ ఉంటే నువ్వు ఎనభై ఏళ్ళు రావచ్చు, తొంభై ఏళ్ళు రావచ్చు, నువ్వు చాలా అదృష్టవంతుడివే.
ఎన్ని వ్యాధులున్నా సరే.
ఎన్ని వేదలు ఉన్నా సరే ఈ మూడు అంతే.
హ్మ్.
అయితే దీనికి నేను ఎక్కడో ఒక సంఘటన చదివా. కొత్తగా పెళ్ళయింది, వీళ్ళిద్దరు వయసులో ఉంటారు. భార్య కందిపోకూడదని చెప్పేసి ఏదో కిచెన్లో వంట ఏదో చేస్తూ ఉంటే ఈ భర్త వెళ్ళేసి కూరగాయలు తరుగుదామని చెప్పి అలవాటు లేని పనిని చేపడతాడు.
హ్మ్.
వేలు తెగుతుంది, వెంటనే రక్తం వస్తుంది, అబ్బా అంటాడు. వెంటనే భార్య అంటుంది, అప్పుడే పెళ్ళయింది, కొంచెం స్వతంత్రం ఉంటుంది కదా, నేను అడిగానండి మిమ్మల్ని కూర తరగమని, హాయిగా న్యూస్ పేపర్ చదువుకోండి, నేను చేస్తాలేండి వంట అంటుంది.
హ్మ్.
మాట్లాడకుండా వెళ్ళిపోతాడు. ఓకే, ఇలా ఇతనికి నలభై వస్తాయి, నలభై ఐదేళ్ళు వస్తాయి. ఇక పిల్లలు, చదువులు, స్కూళ్ళు, జడలు, భోజనము, సంపాదన, ఉరుకులు పరుగుల్లో ఒకసారి చూస్తాడు మళ్ళీ కిచెన్లోకి, భార్య మళ్ళీ కూరలు తరుగుతూ ఉంటుంది. మళ్ళీ అనిపిస్తుంది కొంచెం హెల్ప్ చేద్దామని, మళ్ళీ చిన్నగా చాకు తీసుకుని బయలుదేరి కూరలు తరగాలని ప్రయత్నిస్తాడు. అలవాటు లేని పని కదా, మళ్ళీ చేయి దిగుతుంది. అప్పుడు భార్య అంటుంది, అంతకుముందు స్వతంత్రం అది వేరు, ఇప్పుడు బాధ్యతలు నడుమ, పాపం ఏదో సహాయం చేయబోతున్నాడు, చేయలేకపోయాడు, వేలు తెగిందని చెప్పేసి, ఏమండి కలం పట్టుకునే చెయ్యి కత్తి పట్టుకుంటే ఎలా అండి, ఉండండి నేను చుట్టూ కట్టు కడతానని చెప్పేసి మెల్లగా కట్టి భుజం ఇచ్చేసి మీరు కూర్చోండి అయిపోతుంది, మీరేం తొందరపడద్దు అంటుంది అనమాట.
హ్మ్. హ్మ్. బాధ్యత. హ్మ్.
వెళ్ళిపోతాడు. పిల్లలు పెరిగి పెద్దవాళ్ళు అయిపోతారు, విదేశాలకు వెళ్ళిపోతారు, డబ్బులకి కొదవ ఉండదు, ఆరోగ్యం కూడా ఒక మోస్తరుగా ఉంటుంది, పర్వాలేదు, నాకైనా రిటైర్మెంట్ ఉంది కానీ ముసలమ్మకి రిటైర్మెంట్ లేదేంటని చెప్పేసి కళ్ళజోడిని సవరించుకుంటూ చెమట పడుతూ ఉంటుంటే ఆ కిచెన్లోకి వెళ్ళి పాపం హెల్ప్ చేయాలని చెప్పేసి మళ్ళీ ఈ ముసలాయన మళ్ళీ ఏదో కూరలు తరగాలని ప్రయత్నిస్తాడు, మళ్ళీ వేలు తెగుతుంది,
<chuckles> హ్మ్.
అబ్బా అంటాడు. అప్పుడు ఆ ముసలమ్మ ఉన్న పని పక్కన పడేసి దగ్గరకు వచ్చి ఏం మాట్లాడదు, ఆ వేలు తీసుకొని నోట్లో పెట్టుకొని చప్పరిస్తుంది. ఆ చప్పరిస్తూ అతని కళ్ళలోకి ఈమె కళ్ళజోళ్ళ నుంచి చూస్తుంది అనమాట. అతన ఏం మాట్లాడాడు.
భుజం మీద చేయేసి అనునయంగా ఇట్లా అంటుంది, ఎప్పుడు చేయొద్దండి, మన పని ఎంత నా వంట ఎంత అని. అతను కూడా భుజం మీద చేస్తాడు, అతని కళ్ళంబడి నీళ్లు కారుతాయి, ఇది ఈమె కళ్ళంబడి నీళ్లు కారుతాయి. అట్లా ఒక విధమైన ప్రేమ వాళ్ళ మధ్యలో జరపడుతుంది.
హ్మ్.
అంటే జీవితం అంటే అదేనమ్మా,
అంటే సిక్స్టీ వచ్చేటప్పటికి ప్రేమ అనేది పెరుగుతుంటుంది భాగస్వామి మీద.
పెరుగుతుంది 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 అన్నమాట.
హ్మ్.
కాబట్టి అనుకుంటాం కానీ అరవై తర్వాత డెబ్భై తర్వాత కూడా నిజంగా లైఫ్ని అద్భుతంగా ఎంజాయ్ చేయొచ్చమ్మా.
ఎంజాయ్ చేయొచ్చు.
ఎంజాయ్ చేయాలనే మనసు ఉండాలి కానీ అద్భుతంగా ఎంజాయ్ చేయొచ్చు.
బట్ హ్మ్. అదే అరవై ఏళ్ళు స్త్రీలకు దాటితే ఒక రకంగాను, పురుషులకు దాటితే ఒక రకంగా ఉంటుందా?
వాళ్ళకి ఎప్పుడూ జీవితాంతం హౌస్ అరెస్టే. ఎందుకంటే మగవాడు బయటికి వెళ్తాడు, స్త్రీ ఎప్పుడు ఇంట్లోనే ఉంటుంది.
హ్మ్.
అదే సోఫా సెట్లు, అదే క్యాలెండర్లు, అదే అంట్ల గిన్నెలు, అదే గోల.
హ్మ్.
బయటికి రావడానికి వీల్లేదు, ఎప్పుడో తప్పనిసరి అయితే తప్ప. పురుషుడికి అట్లా కాదు, రకరకాల వ్యాపకాలు ఉంటాయి.
హ్మ్.
రిటైర్మెంట్ తర్వాత ఎనభై శాతము డెబ్భై శాతము కనీసం మినిమం యాభైకి యాభై శాతం పనులు తగ్గిపోతాయి.
హ్మ్.
అప్పుడు నీకు ఫ్రీ టైం ఏర్పడుతుంది. కానీ ఈమెకి ఫ్రీ టైం ఉండదుగా. కాకపోతే అప్పుడు ఇరవై చపాతీలు చేసేది ఇప్పుడు నాలుగు చపాతీలు చేస్తుంది చెరుండు తినడానికి. కానీ పని మటుకు తప్పదు కదా.
హ్మ్. అవును.
అప్పుడు నువ్వు సహాయం చేయకపోతే ఇంకెవరు సహాయం చేస్తారు? కాబట్టి తప్పకుండా పురుషుడు అన్నవాడు ఒక వయసు వచ్చిన తర్వాత స్త్రీకి సహాయం చేస్తేనే గౌరవ మర్యాదలు ఉంటాయి, ఆమెను గౌరవించినట్లయితుంది.
హ్మ్.
కాబట్టి స్త్రీని ఎప్పుడు కూడాను గౌరవించవలసిన బాధ్యత పురుషుడి మీద ఉండనే ఉంది. అది నేను చెప్పేది.
చక్కగా అంటే ఇద్దరు అరవై తర్వాత పెళ్ళైన కొత్తలోలా ఉండొచ్చు హాయిగా.
ఉండొచ్చు ఉండొచ్చు. ఎనభై ఏళ్ల వృద్ధుడు రోజు నిద్రపోయే ముందు డెబ్భై ఐదేళ్ల ముసలమ్మ మీద చేయేసి పడుకుంటాట రాత్రిపూట. అది ఒక అలవాటు, ఏమి కూడా పెద్ద పట్టించుకోదు. నాలుగున్నర ఐదింటికి లేచి అలవాటు కదా, లేస్తుంది. లేచి మెల్లగా ఈయన చేయి తీసి పక్కన పెట్టి ఒకసారి ఈయన వైపు చూస్తుందిట, బట్టతల ఊడిపోయిన పళ్ళు.
<laughs>
అప్పుడు అనుకుంటుందిట, ఇవాళ ఈయన ఏం కొత్త వేషాలు వేస్తాడో చూడాలి, ఎంజాయ్ చేయాలనుకొని నవ్వుతూ లేస్తుందిట. అలా నవ్వుతూ లేస్తున్నప్పుడు ఆ నవ్వుకి యొక్క అర్థం అదిట.
<chuckles>
మరి వాళ్ళ లైఫ్ ప్రతిరోజు కొత్తగా రిలీజ్ అయిన సినిమాలాగే ఉంటుందిగా.
అవును.
అది జీవితం అంటే. అది నేను చెప్పబోతున్నా.
ఇంకా అప్పుడు బరువులు బాధ్యతలు ఉండవు కాబట్టి అరవై తర్వాత ఏ రకంగా అయినా ఏదైనా సాధించాలనుకున్నా, తన సహచరితో సంతోషంగా ఉండాలనుకున్నా హాయిగా ఉండొచ్చాలనుకుంటారు.
<laughs> బాధ్యతలు ఏముండవు, ఏముండవు. ఏ రకంగా ఉండాలనుకున్నా, ఆమెకు సహాయం చేయాలనుకున్నా, అద్భుతమైన జీవితం అది గడపడం చేత కావాలంతే.
చాలా హ్మ్.
అది.
చాలా చక్కటి విషయాలు చెప్పారండి. అరవైలో ఇరవై అని కొత్త సబ్జెక్ట్ తీసుకున్నప్పుడే అనుకున్నాను.
<laughs>
Thank you very much అండి మారుతి కిరణ్ గారు.
Thank you, thank you.
ఇది ఇవాళ Jayaho Success Mantra. Keep watching H M T V.
ఉపన్యాస కళలో మీరు నిష్ణాతులవ్వాలనుకుంటున్నారా? అయితే మీ కొరకే వక్త. వివరాల కోసం సంప్రదించాల్సిన phone number nine double five three five eight six zero six two.